నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 794వ వినిపించే కథ VK 794 శ్రీ పెమ్మరాజు విజయరామచంద్ర గారి కథ పయనించే ఓ చిలక. ఈ కథ ఉషా సింగీతం దీపావళి కథల పోటీలో ప్రథమ బహుమతి 10,000 రూపాయలు పొందిన కథ. నవరసాల పక్షపత్రిక ఉషా జనవరి 2025 సంచికలో ప్రచురించబడిన కథ. రచయిత శ్రీ పెమ్మరాజు విజయ రామచంద్ర వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ సంచి 597వ వినిపించే కథగా రూపొందించాను కదా. వారు విశ్రాంత State Bank of India manager. దాదాపు 50 కథలు వారి కలం నుండి జాలువారాయి. విరగని అల కథా సంకలనాన్ని వెలువరించారు. వారి కొన్ని కథలు బహుమతులు పొందాయి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రై రైమంటూ శబ్దం చేసుకుంటూ అపార్ట్మెంట్ ముందు అంబులెన్స్ ఆగింది. నన్ను స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి సెల్లార్లోకి తీసుకెళ్తున్నారు. జాగ్రత్త, కాళ్ళవైపు గట్టిగా పట్టుకో, పడిపోతుంది. నిన్నటి వరకు లక్ష్మీగారు అని పిలిచిన పక్కింటి పాండురంగారావు హెచ్చరిస్తున్నారు. మాకు అలవాటే సార్, అంబులెన్స్లో వచ్చిన ఆసుపత్రి స్టాఫ్ మాటలు వినిపిస్తున్నాయి. కాలి చివర రెండు బొటన వేళ్లు గుడ్డతో కట్టేస్తున్నారు. ముక్కులో దూది ఉండలు పెట్టారు. శవపేటికలో నన్ను భద్రంగా పడుకోబెట్టారు. చేతిలో మెడికల్ రిపోర్ట్స్ సంచి పిల్లర్ దగ్గర పెట్టారు. మాస్టార్ని పిలవండి, తల దగ్గర దీపం వెలిగించాలి, పాండురంగారావు భార్య సుశీల అరుస్తోంది. బంధువులకి ఫోన్ చేస్తున్నట్టున్నారు, పక్క ఫ్లాట్ మహేశ్వరరావు చెప్పాడు. అగరబత్తి కూడా వెలిగించండి, పెంట్ హౌస్లో కాపురముండే బ్యాంక్ ఆఫీసర్ శ్రీనివాసరావు పురమాయిస్తున్నాడు. పని మనిషి మంగమ్మ చీర కొంగు నోటికి అడ్డం పెట్టుకుని దుఃఖాన్ని ఆపుకుంటోంది. నేను చెప్పిన పని చేస్తూ చేదోడు వాదోడుగా ఉండేది పాపం. కన్నీరాగటం లేదు. ఫ్లాట్స్ ఆడవాళ్ళంతా సెల్లారు చేరుకున్నారు. ఆవిడ ఆ పని చేసి ఉండకపోతే ఎంతో ఘనంగా సాగనంపేవారు. పుని స్త్రీ చావు చాలా కొద్దిమందికే వస్తుంది. ఏం బుద్ధి పుట్టిందో పాడాలోచన వచ్చింది. పార్వతి మాటల్లో అక్కసు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. మనమందరం మొహానికి స్టిక్కర్ తగిలించుకుంటాం. ఆవిడ మాత్రం నుదుటి మీద రూపాయి బిళ్ళంత కుంకుమ బొట్టు పెట్టుకుంటుంది. గొంతెత్తి లలితా సహస్రనామం చదివితే అమ్మవారు ప్రత్యక్షం కావాల్సిందే. ఖంగుమని వినిపించే గొంతు, శ్లోకం సుస్పష్టంగా చదువుతుంది.
రమాదేవి మనసులో మాట చెప్పింది. చదివేం లాభం, దేవుడిచ్చిన పుట్టకని సార్థకం చేసుకోలేదు. అన్నపూర్ణ గొంతులో బాధ ధ్వనించింది. మాస్టారు మాత్రం ఎలా ఒప్పుకున్నాడు? చదువుకున్నవాడు, లోకజ్ఞానం ఉన్నవాడు, కాస్తైనా ఇంగితం ఉండద్దు. పార్వతమ్మ తప్పు పట్టింది. నా నిర్ణయాన్ని అంగీకరించిన పాపానికి అప్పుడూ మాటలు పడ్డారు, నేటికీ పడుతున్నారు. ఆయన్ని క్షమించమని అడగలేని పరిస్థితి నాది. పెళ్లి చూపుల నాడే ఆయన పెద్ద మనసు అర్థమైంది. విసుగు పుట్టి పెళ్లి చూపుల సంఖ్య లెక్కపెట్టడం మానేశాను. మొదట్లో పెళ్లి చూపులంటే ఉత్సాహంగా ఉండేది. చక్కగా ముస్తాబై కూర్చునేదాన్ని. కొందరు రంగు తక్కువన్నారు, మరికొందరు చదువు తక్కువన్నారు, ఇంకొంతమంది కట్న కానుకలు తక్కువన్నారు. రాను రాను పెళ్లి చూపులు తక్కువయ్యాయి. వచ్చిన అరకొర సంబంధాలకి మొక్కుబడిగా కూర్చునేదాన్ని. క్రమంగా పెళ్లి మీద కూడా ఆసక్తి తగ్గిపోయింది. రెండో పెళ్లి వాణ్ణి చేసుకోమన్నారు. మౌనంగా అంగీకరించాను. మరో మార్గం లేదుగా. అయినా మారని పరిస్థితి. పెళ్లి చూపుల పేరుతో రావడం, టిఫిన్ తినడం, కాఫీ తాగటం, త్రేయించుకుంటూ వెళ్ళిపోవడం. మా ఇల్లు బిల్లు కట్టక్కర్లేదని హోటల్లా కనిపించేది. నాకు నేనే షోకేసులో బొమ్మలా అనిపించేది. జీవితం మీద విరక్తి కలిగించేది. ఆత్మహత్య చేసుకోవాలనిపించేది. నన్ను అమితంగా ప్రేమించే నాన్న గుర్తుకొచ్చేవాడు. ఆలోచన విరమించుకునేదాన్ని. ఆ రోజు జీవితంలో పెను మార్పు సంభవించింది. ఈయన వెంకటేశ్వర్లు, స్కూల్ మాస్టారు. మొదటి భార్య ప్రమాదంలో చనిపోయింది. నాన్న పరిచయం చేశారు. నేను అలవాటుగా నమస్కారం చేశాను. ఆమెతో కొంచెం మాట్లాడచ్చా? మొహమాటంగా అడిగారు. మా ఇద్దరినీ గదిలో వదిలేసి అంతా వెళ్ళిపోయారు. కాసేపు మా మధ్య మౌనం. నేల చూపులు చూస్తున్నాను. ఆయన గొంతు సవరించుకున్నారు. మీకు తెలుసా, నాకు ఆడబిడ్డ, పేరు భవానీ. మీకు అభ్యంతరం లేదుగా? నిజాయితీగా చెప్పారు. అభ్యంతరం చెప్పే పరిస్థిత? మౌనంగా నిలబడ్డాను. ఇప్పుడు మీరు నచ్చారని చెబుతాను. నో అంటారా, ఎస్ అంటారా? మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే నేను చెప్పే నిర్ణయం మీ అభిప్రాయంపైనే ఆధారపడి ఉంటుంది. నాలో మీకేం నచ్చింది? సూటిగా అడిగాను. ఆయన పొడిగా నవ్వారు. మీ నుదుట కుంకుమ బొట్టు, అది ఎంత కళకళలాడుతోందో, మీరు అంత అందంగా ఉన్నారు. మీ బొట్టు చూస్తే పొద్దుటే కన్యాకుమారిలో సూర్యోదయం గుర్తుకొస్తోంది. కుంకుమ కాంతిలో బిడ్డని ప్రేమగా చూసుకునే అమ్మ కనిపిస్తోంది. అంతకన్నా ఇంకేం నచ్చాలి? ఆయన సమాధానానికి ఆశ్చర్యపోయాను.
మా నాన్నగారి ఇష్టమే నా ఇష్టం. నవ్వుకుంటూ బయటికి వచ్చేశాను. పెళ్లి జరిగింది. ఆయన కోరిక బలీయమైంది కాబోలు నేను పుణ్యస్త్రీగా కన్నుమూశాను. ఆయన ఫోన్ మాట్లాడుతూ వచ్చారు. శవపేటిక తెరిచారు. వెంకటేశ్వరరావు గారు, ఆవిడకి దండ వేయండి. దండ అందించారు. దండ తీసుకుని పక్కన పెట్టారు. భరణలోంచి కుంకుమ శ్రద్ధగా తీసి నుదుట అందంగా తీర్చిదిద్దారు. చుట్టూ పరిసరాలు పట్టించుకోలేదు. ముందుకు వంగి నుదుటి మీద గాఢంగా ముద్దు పెట్టారు. ఆయన కళ్ళల్లోంచి జారుతున్న కన్నీటి బొట్లు నా చెక్కిళ్ల మీద పడ్డాయి. ఫ్రీజర్ బాక్స్ మూసేశారు. కన్నీళ్లు తుడుచుకుంటూ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. బయట నుంచి అరుపులు వినిపిస్తున్నాయి. నేను చెప్పినట్టు జరగాలి, ఎదురు చెప్పకండి. ఎవరడ్డం వస్తారో చూస్తా, ఎవరొచ్చినా అక్కండి. ఆ గొంతు చెలాయించే అధికారం మరిది నాగేశ్వరరావుదే. ఎవరి మీదో పెద్దగా రంకెలేస్తున్నాడు. ఆ రోజు కూడా అందరి ముందు అతనే అల్లరి చేశాడు. గోల చేసి ఊరు వాడా ఏకం చేశాడు. ఈయనే మాట్లాడారు, సర్దుబాటు చేశారు. అంతా తన ఇష్టం మీదే జరుగుతోందని చెప్పారు. అప్పుడు విసిరిగా వెళ్ళిపోయాడు. మరల ఇన్నేళ్లకు వచ్చాడు. నాగో అన్నయ్య, కర్మకాండకు కావలసిన సరంజామా తెచ్చాను. మనుషులు వచ్చారు. కాసేపట్లో పురోహితులు గంగాధరం గారు, అపరకర్మల శంకరం గారు వస్తారు. ఇక్కడ వ్యవహారాలన్నీ నే చూసుకుంటాలే. నాగో, కంగారు పడకు, నే చెబుతాను. ఇక్కడ గొడవ చేయకు, చూసేవాళ్ళకి బావుండదు. అలాగే, నీ ఇష్టం, నీ ఇల్లు. భార్య చనిపోయి కష్టంలో ఉన్నావని తమ్ముడుగా సాయం చేద్దామని వచ్చాను. ఆవేశంగా వెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు నాగేశ్వరరావు. నా దృష్టి పిల్లల వైపు పోయింది. పిల్లలు కనపడటం లేదు, ఏమైనట్టు? చుట్టూ చూశాను. సెల్లార్లో మూలగా బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు చిన్నోడు. అమ్మ లేవకుండా కాలివేళ్లు కట్టేశారు, నొప్పి పుడుతుందేమో, అమ్మ ఏడుస్తుందిగా అమాయకంగా అడుగుతున్నాడు. అమ్మ దేనికి ఏడవదు, దేవుడి దగ్గరికెళ్ళిందిగా, అంతా దేవుడే చూసుకుంటాడు ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ చెబుతోంది భవాని. పసివాణ్ణి ఓదారుస్తోంది. మధ్య మధ్య ఆకులో ఇడ్లీ ముక్క తీసి పిల్లాడి నోట్లో పెడుతోంది. నాకు కొండంత ధైర్యం వచ్చింది. ప్రేమతో బాధ్యతగా చూసుకుంటుంది అని అర్థమైంది. నిశ్చింతగా అనిపించింది. పెళ్ళైన 6 నెలల తర్వాత జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. స్కూల్కు బయలుదేరుతున్న ఆయన్ని పిలిచాను. ఏమండి, సాయంత్రం తొందరగా వస్తారా? ఆసుపత్రికి వెళ్ళాలి. ఏ, ఒంట్లో బాలేదా? సాయంత్రం దాకా ఎందుకు, ఇప్పుడే పెడదాం. స్కూల్కి పర్మిషన్ పెడతాను, అవసరమైతే సెలవు పెడతాను. కంగారు లేదు, 2 రోజుల నుంచి వికారంగా ఉంది, ఏమీ సహించట్లేదు, తిన్నది వాంతైపోతోంది.
నెల తప్పితే అబార్షన్ చేయించుకుందామని. అదేం ఆలోచన? మనకి పాప ఉందిగా. నా మాటకు ఆయన మొహంలో తృప్తి కనిపించింది. మనకి సరే, పాపకి తోడు ఉండాలిగా. ఒకరికి కష్టం వస్తే మరొకరు భరోసా ఇవ్వాలిగా. పెద్దలు ఒంటరి సంతానం వద్దంటారు. ఆ రోజు ఆయన మాటల్లో విలువ ఈ రోజు అర్థమైంది. ఆయన కోటీచర్స్ వస్తున్నారు, ఓదారుస్తున్నారు, శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. అక్కడ జనంలో హడావిడి మొదలైంది. అందరూ పక్కకు తిరిగి దోవ ఇస్తున్నారు. ఫాదర్ వెంబడి గ్యాబ్రియల్ తనదైన ధోరణిలో హడావిడిగా వస్తున్నాడు. ఫాదర్ చేతిలో బైబిల్ ఉంది. గ్యాబ్రియల్ సోదరి రేచల్ నాకు మంచి స్నేహితురాలు. ఆమె వల్లే నేను జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాను. మీరంతా లక్ష్మి అని పిలిచే రెబకా నిజంగా బంగారం. మీ సహకారం లేకుంటే ఆమె నిర్ణయం తీసుకునేది కాదు. ప్రభువు దయతో మీ పెద్ద మనసు ప్రకటించుకున్నారు. మీకు నమస్కరించాలి. ఫాదర్ ఆయన్ని అభినందిస్తున్నారు. నాదేముంది, కుటుంబానికి ఎంతో సేవ చేసింది. ఆమెకిష్టమైన మార్గం ఎంచుకుంది. ఇంతలో ఆయన్ని పిలిచారు. ఫాదర్కి నమస్కరించి ముందుకెళ్లారు. ఫాదర్ నా ముందు నిలబడి కళ్ళు మూసుకుని 2 నిమిషాలు ప్రార్థించారు. ఆ రోజు నేను పిల్లాన్ని ఎత్తుకుని ఇంటికి వచ్చిన రోజు జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. లక్ష్మి, ఆడపిల్లని అక్కున చేర్చుకున్నావు. మా అమ్మ వంశం అంతరించిపోతుందని బాధపడేది. అందుకే రెండో పెళ్లికి పోరు పెట్టేది. చివరికి ఒప్పించింది. ముచ్చటైన మన కాపురానికి గుర్తుగా మగబిడ్డనిచ్చావు. ఇవేమీ చూడకుండానే ఆవిడ వెళ్ళిపోయింది. ఎక్కడున్నా ఆమె ఆత్మకి శాంతి కలుగుతుంది. నీకేమిచ్చినా రుణం తీరదు. నీకేం కావాలో చెప్పు, ఏదైనా అడుగు, ఖచ్చితంగా ఇస్తాను. ప్రేమగా దగ్గరకు తీసుకుని అడిగారు. నాకేముంటాయండి, మీరు పిల్లలు సుఖంగా ఉండాలి, మనమంతా ఆనందంగా గడపాలి, అంతే. అంతేనా రెట్టించారు. ఏదో పల్లెటూరులో చిన్న జీవితం, దానికి తోడు వానాకాలం చదువు. ఆ ఊళ్ళోనే నాకు స్నేహితురాలు ఉండేది, పేరు రేచల్. నాకు పెళ్లిలో పరిచయం చేసావుగా, ఆమెకేదైనా సహాయం చేయాలా? మీకు బాగానే గుర్తుందే. సహాయం అవసరం లేదండి, ఆమెకు ప్రభువే వెనక నుండి సహాయం చేస్తాడని పూర్తి విశ్వాసం. మీకు తెలుసుగా, మన ఆచారాలు సంప్రదాయాలు వేరు, వాళ్ళ మతం తీరు వేరు. మనం తూర్పైతే వాళ్ళు పడమర, భిన్న ధృవాలం. రేచల్ చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసేది. ప్రార్థనతో ఎంత పెద్ద కష్టమైనా దూదిపింజలా తేలిపోతుందని నమ్మకం. ప్రభువు దయతో అన్నీ ఇస్తాడని అనుకునేది. సమస్య సమసిపోతుందని రేచల్ విశ్వాసం. నాకు ఆశ్చర్యంగా అనిపించేది.
ఆ సమయంలోనే మా నాన్న ఉద్యోగానికి ఇబ్బంది వచ్చింది. మేము అభిషేకాలు, శాంతి పూజలు చేయించాం. మా సమస్యలు తీరలేదు. నేను రేచల్ని నాన్న తరఫున ప్రార్థన చేయమని అడిగాను. చేసింది. ఆశ్చర్యం, సమస్య పరిష్కారమైంది. ఉద్యోగం తిరిగి వచ్చింది. అప్పుడే నాలో ప్రభువు పట్ల విశ్వాసానికి బీజం పడింది. కాకతాళీయంగా జరిగుండొచ్చుగా. ఉండొచ్చు. కొద్ది రోజులకి తమ్ముడికి సుస్థి చేసింది. ఎన్నో మందులు వాడాం, తగ్గలేదు. డాక్టరు కష్టమన్నారు. రేచల్ని ప్రార్థన చేయమన్నాను, చేసింది. అంతే, నెల రోజులుగా ఇబ్బంది పెట్టిన అంతుపట్టని రోగం 4 రోజుల్లో తగ్గిపోయింది. నా నమ్మకం మరింత బలపడింది. ఎవ్వరికీ తెలియకుండా రేచల్తో పక్క టౌన్ చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాను. కొన్నాళ్లకి స్వయంగా నేనే రహస్యంగా ప్రార్థన చేయటం ప్రారంభించాను. ఆఖరికి మీరు నన్ను చూసుకునేందుకు వస్తున్నారని తెలిసింది. పెళ్లి కుదరాలని ప్రార్థన చేశాను. తర్వాత జరిగింది మీకు తెలుసు. పరమతం పట్ల విశ్వాసమున్నట్లు నాకెందుకు చెప్పలేదు? నాకు పెళ్లి చేయాలని నాన్న చాలా కష్టపడ్డారు. నేను కుటుంబానికి పెనుభారంగా గుండెల మీద కుంపటిలా ఉన్నాను. అలాంటి పరిస్థితిలో ఈ విషయం తెలిస్తే ఎవరు చేసుకుంటారనే భయం వెంటాడింది. అందుకే మనసులో మాట చెప్పలేకపోయాను. ఆయన తమాషాగా నవ్వారు. మనకి నమ్మకం ఉండాలి. ఉంటే శివుడైనా ఏసైనా ఒకటే. నమ్మకంతో తీసుకునే నిర్ణయం ఏదైనా గెలిచి తీరుతుంది. నా నిర్ణయం మీద నమ్మకం ఉంది. కానీ నమ్మకం ఉంటే వెళ్ళి వెంటనే మారిపోవచ్చుగా. మారచ్చు. 2 కారణాలు నన్ను ఆపాయి. మొదటిది, మీకో బిడ్డనిచ్చి నిర్ణయం చెబుదామనుకున్నాను. మధ్యలో భవానీ ప్రేమ చూసి అసలు తల్లినే కాకూడదని అనుకున్నాను. మీ అభిప్రాయానికి విలువ ఇచ్చాను. నిర్ణయం మార్చుకున్నాను. మగబిడ్డ పుట్టాడు. అంతా ప్రభువు ఆశీస్సులతో జరిగిందనుకున్నాను. మరో కారణం, మీకు నాలో ఇష్టమైనది నుదుట కుంకుమ. దాన్ని తీయటం ఇష్టం లేదు. అందుకే. దేవుడంటే ఆత్మ. ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి, పై పై వేషాలు చూసి కాదు. ఇవి పరిశుద్ధ వాక్యాలు మీకెలా తెలుసు? పిచ్చి మొహమా, ఒక బైబిలే కాదు, భగవద్గీత, ఖురాన్, గురుగ్రంథ సాహిబ్ చెప్పేది ఒకటే. మత గ్రంథాల భావం ఒకటే, మతాల సారం ఒకటే. నీ నమ్మకం నీది, భర్తగా నీ అభిప్రాయాన్ని గౌరవిస్తాను. ఆయన ఆలోచనలో పరిణితికి ఆశ్చర్యపోయాను. ఆ క్షణంలో ఆయన మొహం చాలా ప్రశాంతంగా, భావరహితంగా ఉంది. మరి ఇన్నాళ్ళు ప్రార్థనలు నా కంటపడకుండా ఎలా చేశావు? మీరు స్కూలుకి వెళ్ళాక గదిలో తలుపులు వేసుకుని చేసేదాన్ని. నా సమాధానానికి నవ్వుకున్నారు.
ఫాదర్ వడివడిగా అడుగులేసుకుంటూ ఆయన వైపు వస్తున్నాడు. వెనకే మరిది కూడా ఉన్నాడు. అక్కడేదో జరగపోతోందనిపించింది. దృష్టి అటుగా మళ్ళింది. మీరు అనుమతిస్తే దేవుని వాక్యాలు చదువుతాను, ఫాదర్ చెప్పాడు. మా వాళ్ళు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. వదిన అంతిమ కార్యక్రమం మా ధర్మ ప్రకారమే జరిపిస్తాం, మరిది ఆవేశంగా చెబుతున్నాడు. ఆమె ప్రభువుని నమ్మింది, మతం స్వీకరించింది, బైబిల్ చదివింది, మతం పట్ల విశ్వాసం పెంచుకుంది, చర్చికి వచ్చేది, గ్యాబ్రియల్ గట్టిగా వాదిస్తున్నాడు. ఆవిడ గీతాపారాయణం కూడా చేసేది, లలితా సహస్రనామం చదివేది, మా అన్నయ్య పూజకు కావలసిన ఏర్పాట్లు భక్తిగా చేసేది, శివుడికి ఇష్టమైన మారేడు దళాలు కోసి అభిషేకానికి సిద్ధం చేసేది, నైవేద్యానికి ప్రసాదాలు చేసేది. ఆమె స్వస్థతకు మేం ప్రార్థనలు చేశాం. ఆమెకు నయం కాలేదంటే ప్రార్థనలు ఫలించనట్లేగా, మీ ప్రభువు బూటకమేగా. వాదన హద్దులు దాటుతోందని గ్రహించి ఆయన ఇద్దరినీ వారించారు. చూడండి ఫాదర్, కాసేపట్లో నిర్ణయం చెబుతాను, నాకు ఆలోచించుకునే టైం కావాలి. అంతా మౌనంగా బయటికి వెళ్ళారు. వర్షం వెలిసిన వాతావరణం, ఆయనలో మాత్రం తుఫాను మొదలైంది. జన్మతః వచ్చిన మతం వైపా, మనసు మార్చిన మతం వైపా ఎటు కదలాలో తెలియక అయోమయ పరిస్థితిలో ఉన్నారనిపిస్తోంది. ఆయన పరిస్థితి తలుచుకుంటే జాలితో పాటు బాధ వేస్తోంది. ఆసుపత్రిలో చేరినప్పటికీ నేటికీ నా ఆలోచనలో మార్పు జరిగింది. చుట్టూ రోగులు, వాళ్ల కష్టాలు, వారికి చేస్తున్న సేవలు, వాటిని చేసే మనుషులు. వాళ్ళకి మతం లేదు, మానవత్వం తప్ప. వాళ్లే నాలో మనిషిని తట్టిలేపింది. నా మనసులో మాట ఆయనకు చేరితే బాగుండు. ఎలా చేరుతుంది? అప్పటి నా నిర్ణయం ఆయనని కుటుంబంలో ఇబ్బందికి గురిచేసింది. అందరికీ సంజాయిషీ చెప్పుకునే స్థితికి తెచ్చింది. చివరి క్షణంలో నాలో కలిగిన ఆలోచన ఆయనతో పంచుకోలేకపోయాను. నిర్లక్ష్యమా అంటే కాదు, చెప్పుకోలేని నిస్సహాయత. మనసులో మాట ఆయనకు తెలిస్తే బాగుండనే ఆవేదన నలిపేస్తోంది. దూరం నుంచి వస్తున్న శ్రీరామ్, జాన్ గుర్తుపట్టాను. వాళ్లే ఆసుపత్రిలో నాకు ఎంతో సేవ చేసేవారు. సొంత తమ్ముళ్లలాగా అక్కయ్య అని పిలుస్తూ ప్రేమానురాగాలు పంచేవారు. ఇద్దరూ మతాల్లో వేర్వేరు, మానవత్వంలో ఒక్కటిగా ఉన్నారు. అదే నాలో మార్పు తెచ్చింది. వాళ్ళ చేతిలో డైరీ ఉంది. ఆ డైరీ నాదే. ఆయనకు అందవలసింది అదే డైరీ. ఆయనకు చేరితే బావుండు. ఖచ్చితంగా చేరుతుంది. కావలసిన పేజీలు చూస్తారా? సందేహం కలిగింది. ముఖ్యంగా మారిన మనసులో మాట రాసిన పేజీ చూస్తారా?
భగవంతుడా, ఆ పేజీ చూసేలా సంకల్పించు, ఆయన అంతర్మథనానికి ముగింపు దొరుకుతుంది. దేవుణ్ణి వేడుకున్నాను. సరాసరి వాళ్ళు ఆయన దగ్గరికే వచ్చారు. అమ్మగారి మంచం కింద దొరికింది సార్, చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. నీ దగ్గర పెట్టుకో, భవానీకి అందించారు. పిల్లాడు డైరీ తీసుకున్నాడు. వాడు చింపుతాడు. నాలో ఆందోళన పెరిగింది. ఇంతలో గ్యాబ్రియల్ వచ్చాడు. సార్, మీరు చెబితే గ్రౌండ్లో ఏర్పాట్లు చేయాలి, మీరు కాస్త తొందరపడాలి. నా మరిది వెనకే వచ్చాడు. అన్నయ్య, ఏదో ఒకటి చెప్పాలి. చీకటి పడితే కార్యక్రమం చేయకూడదు. 10 మంది ఉన్న ప్రాంతం ఇబ్బంది పడతారు. తొందరగా నిర్ణయం తీసుకోవాలి. పంతులు గారు రావాలా? ఏం చెప్పమంటావు? ఇద్దరూ హెచ్చరికలు జారీ చేసి వెళ్ళిపోయారు. ఆయన మొహంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. పరిష్కారం పసివాడి చేతిలో ఉంది. ఒక్కసారి చూస్తే ఆయనకు సమాధానం దొరుకుతుంది. పిల్లల పక్కనున్న కుర్చీలో కూర్చున్నారు. పిల్లాడు కాగితాలు చింపే ప్రయత్నం చేస్తున్నాడు. చేతిలోంచి డైరీ తీసుకున్నారు. లక్ష్మికి డైరీ రాసే అలవాటు ఉందా? సందేహం కలిగింది. ఆయన పేజీలు తిప్పుతున్నారు. చదవకూడదని తెలిసినా చదువుతున్నారు. మా మధ్య జరిగిన ప్రతి సంభాషణ అందులో ఉంది. ఆ పేజీ దగ్గర అప్రయత్నంగా చూపులు నిలిచిపోయాయి. అక్కడ రాసిన మాటలు ఆసక్తికరంగా గమనిస్తున్నారు. ఆయన మొహంలో రిలీఫ్ కనబడింది. కారు మబ్బు లాంటి సమస్య దూదిపింజలా తేలిపోయింది. ఆనందంగా లేచారు. మొబైల్ తీసుకున్నారు. రింగ్ చేశారు. నా మరిది గాబ్రియల్ కంగారుగా ఎదురొచ్చారు. వాళ్లతో ఏదో చెప్పారు. వాళ్ల మొహాల్లో నిరాశ, నిరుత్సాహం కనబడ్డాయి. కొంతసేపటికి రాయి రాయమంటూ శబ్దం చేసుకుంటూ అంబులెన్స్ వచ్చింది. అప్పటికే వార్త ఉప్పెనలా ఎగిసిపడింది, నిప్పులా వ్యాపించింది. నా శరీరాన్ని ప్రభుత్వ వైద్య కళాశాలకు ప్రయోగ నిమిత్తం ఇచ్చేశానని తీసుకున్న నిర్ణయం అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. మా అపార్ట్మెంట్ ఆడవాళ్లను కూడా. ఆస్పత్రి వాళ్ళు సంతకాల తతంగం పూర్తి చేసుకుని నన్ను అంబులెన్స్ ఎక్కించారు. అంబులెన్స్ కదులుతోంది. వెళ్ళిపోతున్న నాకు గౌరవ సూచకంగా నమస్కారం పెట్టారు. మళ్లీ ఒంటరైన వెంకటేశ్వరరావు మాస్టారు అంబులెన్స్ని బైక్ మీద అనుసరించారు. మరణించిన తన మీద పడి బతుకున్న మనుషులు, చచ్చిన మనిషి కోసం బతుకున్న మనుషుల మధ్య యుద్ధం. వాళ్ళని చూస్తే కళేబరాన్ని పొడుచుకు తినే నక్కలు తోడేళ్లు గుర్తుకొచ్చాయి. 794వ వినిపించే కథ నవరసాల పక్షపత్రిక ఉష జనవరి సంచికలో ప్రచురించబడిన కథ ఉషా సింగీతం దీపావళి కథల పోటీలో ప్రథమ బహుమతిగా 10,000 రూపాయలు పొందిన కథ శ్రీ పెమ్మరాజు విజయ రామచంద్ర గారి పయనించే ఓ చిలక విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.